భారీ బాంబ్ బ్లాస్ట్, ఇరవై నాలుగు వేల మంది మృతి. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఇరవై నాలుగు వేలు దాటిన మరణాలు, మరోసారి హౌతీ రెబల్స్ దాడి. వివరాలు చూసుకున్నట్లయితే హమాస్ ఇజ్రాయెల్ యుద్ధం అయితే కనుక వంద రోజులు దాటేసింది. గాజాపై ఇజ్రాయెల్ సేనల దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు గాజాలో ఇరవై నాలుగు వేల మందికి పైగా మృతి చెందినట్లు స్థానిక ఆరోగ్య విభాగం వెల్లడించింది. గత ఇరవై నాలుగు గంటల వ్యవధిలో మరో నూట ముప్పై రెండు మంది మరణించినట్లు తెలిపింది. ఒక్క గాజా సిటీలోనే ముప్పై మూడు మంది చనిపోయినట్లు చెప్పింది. దీంతో మొత్తం మరణాల సంఖ్య ఇరవై నాలుగు వేల ఒక వందకు చేరుకుంది. అరవై వేల మందికి పైగా గాయాలయ్యాయి. యుద్ధంలో దాదాపు ఎనిమిది వేల మంది మిలిటెంట్లను హతమార్చినట్లు ఇజ్రాయెల్ అయితే చెప్తోంది. ఇదిలా ఉండగా అమెరికా, బ్రిటన్ సేనల దాడుల అనంతరం హౌతీ తిరుగుబాటుదారులు మొదటిసారి దాడికి దిగారు. ఎర్ర సముద్రంలోని అమెరికా యుద్ధనౌక దిశగా యాంటీ షిప్ క్షిపణి ప్రయోగించారు. అయితే అగ్రరాజ్య యుద్ధ విమానం దాన్ని కూల్చేసినట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. యెమెన్లోని పోర్టు సిటీ హోదేదా సమీపం నుంచి దీన్ని ప్రయోగించినట్లు తెలిపాయి. ఆదివారం ఈ ప్రాంతంపై అమెరికా, బ్రిటన్ దళాలైతే దాడులు చేశాయి. ఎర్ర సముద్రంలో సరుకు రవాణా నౌకలపై దాడులకు పాల్పడుతున్న హౌతీ రెబల్ స్థావరాలపై వరుసగా మూడు రోజుల పాటు ఈ బలగాలైతే విరుచుకుపడ్డాయి. సో వంద రోజుల నుంచి కొనసాగుతున్న ఈ యుద్ధానికైతే గనక ఇంచుమించుగా ఇప్పటికి ఇరవై నాలుగు వేల మందికి పైగా అయితే గనక మృతి చెందారు.